గత ఐదేళ్లలో అనకాపల్లి జిల్లాలో ఉన్న మైనింగ్ క్వారీల నుంచి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ భారీగా కమిషన్లు తీసుకున్నారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తియాదవ్ ఆరోపించారు. ఆరు వందల ఎకరాల విస్తరణపేట భూములను కొట్టేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా అభివృద్ధి గురించి పట్టించుకుని అమర్నాథ్ సీఎం చంద్రబాబును విమర్శించడమేంటని మండిపడ్డారు.
నెల రోజులు కాకముందరే పోలవరం పనుల్లో భాగంగా ఇరవై మూడు క్యూసెక్కుల నీళ్లు అనకాపల్లి ప్రజలకి దాహత తీర్చాలి, ఎనిమిది వందల కోట్ల రూపాయలు దానికోసం కేటాయిస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, అదే పోలవరం నీళ్లు శ్రీకాకుళం వరకు కూడా వెళ్ళేటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో విశాఖ ప్రజలకు కూడా ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇటువంటి చర్యలు ఎప్పుడైనా అమర్ ఎప్పుడైనా చేపట్టాడా అని అడుగుతా ఉన్నాం. అమర్ కేవలం అనకాపల్లికి టూరిస్ట్ వీసాల మీద వెళ్ళి వచ్చేటట్టు ప్రవర్తించాడు కానీ ఏ రోజు కూడా అనకాపల్లి అభివృద్ధి గురించి కానీ, పోలవరం పోలవరం గురించి కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గురించి కానీ ప్రయత్నించి ఆ పనులు చేపట్టి కనీసం కార్యరూపం దాల్చేటువంటి స్థితికి కూడా ఈ యొక్క అమర్ ఎప్పుడైనా ఆలోచించాడా అసలు?